కడియం శ్రీహరిని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవద్దంటూ స్టేషన్ ఘనపూర్లో కొందరు కాంగ్రెస్ కార్యకర్తలు నిరసన చేస్తున్నారు. kadiyam srihari అంటేనే వెన్నుపోటుదారుడు అంటూ ఫైర్ అయ్యారు. నమ్మి పదవులు కట్టబెట్టిన కేసీఆర్ ను మోసం చేశాడని అన్నారు. రాజకీయాల్లో చెలామణి అవడం కోసం ఎన్టీఆర్ కేసీఆర్ కు వెన్నుపోటు పొడిచారంటూ విమర్శలు గుప్పించారు. మాదిగలను అణగదొక్కిన చరిత్ర కడియంది అంటూ మండిపడ్డారు. బిడ్డకు టికెట్ ఇప్పించడానికి ఆరూరి రమేష్, పసునూరి దయాకర్లను బలి చేశాడన్నారు.